నమస్తే రైతన్నులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నులారా చూడండి, ఇది కొత్త సీడ్ అయితే రైతు నాటాడన్న, నా సబ్స్క్రైబరే. దయచేసి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పంట ఏ విధంగా ఏ వన్గా ఏ క్లాస్గా ఎత్తాడో రైతు అనుభవాల్ని నేను అడిగి తెలుసుకొని మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. దయచేసి నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే పది మంది రైతులకి షేర్ చేయండి. రైతు వాడిన ప్రతి ఒక్క మెథడు, నేను చెప్పిన ఆర్గానిక్ మెథడ్లు కంపల్సరీ రైతు కూడా పాటించి క్రాప్ ఇలాగైతే తీయడా తీయడానికైతే మంచి అవకాశం అన్ రైతన్నులరా. చూడండి, ఎక్సలెంట్గా ఉంది ఈ పంటకైతే. ముప్పై రోజులు అన్నమాట. ప్రజెంట్ ఒక పురి మాత్రం వేసాడు, అప్పుడే రెండో పురికి స్టార్ట్ అయిపోయిందన్న. పట్ట కొమ్మలు అంటే ప సైడ్ బ్రాంచెస్, విపరీతమైన సైడ్ బ్రాంచెస్ అన్న. రైతు వాడిన మెథడు మీరు కూడా తూచా తప్పకుండా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా వాడండి, రిజల్ట్ చూడండి అన్న. సీడ్ అయితే అన్న కొత్తగా వచ్చింది, బిఎస్ఎఫ్ఎల్ది Power up అన్న, పేరు Power up. ఎక్సలెంట్ అన్న, రిజల్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మొక్క డెవలప్మెంట్ కానీ, కాండం వ్యవస్థ కానీ, అతడు వాడిన పద్ధతుల వల్ల వేరు వ్యవస్థ లోతుగా వెళ్ళి చెట్టు అయితే సూపర్గా డెవలప్ అయింది. రెండు ఎకరాల్లో రైతు నాటాడు అన్న. ఇది చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలంలో ఉన్న ప్లాంటేషను. ఎక్సలెంట్ క్రాప్ అయితే తీస్తాడు ఈ రైతు. నేను చెప్పిన ప్రతి ఒక్క మెథడ్ ఫాలో అవుతాడు అన్న. నా తోట ఎలా ఉంది ఒకసారి వచ్చి విజిట్ చేయండి అని చెప్పాడు. నేను ఇది రెండో వీడియో అతనితో పాటు వెళ్ళి తీయడం. చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను లాస్ట్ వరకు మీరు చూడండి. ఆర్గానిక్ మెథడు ప్లస్ అతను వాడిన డ్రిప్స్లో వాడే ఎరువుల్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్న. అన్న ఈ రైతు అయితే తక్షణ అయితే ఒక డోస్ వదిలాడు. ఎక్సలెంట్గా సైడ్ బ్రాంచెస్ కానీ, పట్టుకో పక్క రెంబట్లు కానీ పూత పింది అన్న. ప్రతి ఒక్క పంటలో ఆరు ఏడు పూత వస్తుంది, కానీ ఈ పంటకు మాత్రం పన్నెండు నుంచి పదమూడు వచ్చాయన్న. పూత మాత్రం పూత డెవలప్ మాత్రం సూపర్గా ఉంది. పూత రావడం కానీ ఇంతవరకు జరగలేదు. ఈ ఆకు చూడండి అన్న, అరిటాకును పోలి ఉంది. అతను వాడిన మెథడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విట్రో కంపెనీ వారి తక్షణ వాడాడు, ఫస్ట్ డోస్ వాడాడు, తర్వాత సెకండ్ డోస్ వాడాడు. ఇప్పుడు ట్వెల్వ్ సిక్స్టీ వన్ అన్న, ట్వెల్వ్ సిక్స్టీన్ వన్ వాడాడు, మూడు పంతొమ్మిది వాడాడన్న. ఎక్సలెంట్ గ్రోత్ అయితే twelve sixty one three times అయితే వాడాడు. సూపర్గా అయితే వచ్చిందన్న. మా సైడు Power up అనేది ఈ ఒక్క రైతు మాత్రమే వాడాడు. సూపర్ గ్రోత్ అన్న. అతడు నాటిన కట్టెలకు ఈ తోట నిలుస్తుందా అనేసి ఒక డౌట్ ఉంది. అతను కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అతను కూడా దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఈ రైతు అయితే అన్న తక్షణతో పాటు నోవా న్యూట్రీ అనే పది యాభై నాలుగు పది ప్లస్ టీఈ అనే ఎరువుని డ్రిప్పుల ద్వారా వదిలాడన్న. హాఫ్ కేజీ సూపర్ గ్రోత్ అయితే చూశాడన్న. దాంతోపాటు ఇంకో వీడియో కూడా చేస్ ఇంకో వీడియో కూడా పెడతాను. ఇంకో వీడియో కాదు, ఇంకో క్లిప్ కూడా పెడతాను చూడండి. లాస్ట్ వరకు మీరు వాడండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ చూస్తారన్న. చూడండి అన్న, ఈ సీడు బిఎస్ఎఫ్ వాళ్ళది.